జై శ్రీమన్నారాయణ. Sudarshanavani YouTube channel ప్రేక్షకులకి స్వాగతం. మనకు ప్రశ్న, గృహ నిర్మాణంలో నివసిస్తున్న గృహాన్ని తూర్పుకు పెంచటం మంచిదేనా? అంటే మనకు సాధారణంగా ఏదైనా ఒక గృహం నిర్మాణం చేస్తూ ఉంటే అన్నీ సక్రమంగా జరిగి గృహంలోకి వెళ్ళిన తర్వాత కొంతకాలం తర్వాత ఎవరైనా కానీ వాస్తు పండితులు కావచ్చు, మేస్త్రీలు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఏదైనా కానీ ఆలోచన చేసి, అమ్మ మీ గృహానికి ఆయం అనేది సరిపడా ఆయం లేదు కాబట్టి ఆయాన్ని మనం పెంచుకుందాము అనే ఉద్దేశంతో ఆ ఆయం పెంచే విధానంలో గృహాన్ని ముప్పై అడుగులు ఉన్న గృహాన్ని ముప్పై ఐదు చేద్దామని తూర్పుకు కానీ ఉత్తరానికి కానీ పెంచుతారు. ఎందుకు తూర్పుకే పెంచుతారంటే దక్షిణం పడమర భాగాల్లో సెట్ బ్యాక్ అనేది రెండు అడుగులు రెండున్నర ఉంటుంది అంతే. అదే తూర్పు పడమరలో ఆరు అడుగులు కావచ్చు, ఏడు అడుగులు కావచ్చు, పది అడుగులు కావచ్చు, యాభై అడుగులు ఎంతైనా ఉండొచ్చు ఖాళీ స్థలం అక్కడ ఉండేటువంటి స్థలాభావ పరిస్థితుల వలన. అయితే మనకు అది గనక పెంచుకుంటే ఫలితాలు ఉంటాయా అంటే ఇక్కడ ఒక ఇమేజ్ చూస్తున్నాము. ఆ ఇమేజ్ జాగ్రత్తగా కనుక గమనిస్తే ఆ గ్రీన్ కలర్ పెయింట్ వేసినటువంటి గోడ వరకు ఉన్నది పూర్వంలో కట్టినటువంటి గృహం, అంటే ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం. తర్వాత ఆ ముందు సిమెంట్తో కట్టుబడి చేసి ముందుకు కొంచెం ఎక్స్పాండ్ చేశారు. అంటే పైన ఉన్న బాల్కనీ కింద భాగంలో ఒక గోడ కట్టి ఆ మూల ఈశాన్యం పిల్లర్ పెట్టి దాన్ని ముందుకు పెంచుకున్నారు. ఆ విధంగా గృహాలను తూర్పు ఉత్తరాలకు పెంచకూడదు. మనకు స్థలం విషయంలో ఎంతైనా పెంచుకోవచ్చు, కానీ గృహాన్ని ఒకసారి నిర్ధారణ చేసిన తర్వాత అది దాటి మనం ముందుకు పెంచడం అనేది కరెక్ట్ ప్రొసీజర్ కాదు. ఆయం సరిపడలేదు అని అంటే కనుక గృహంలో ప్రాబ్లం ఉంటుంది. ఇంకా ఆయాన్ని పెంచటము అంటే కొంత ఇబ్బందికర అంశమే. కాబట్టి ఏమంటే గృహ నిర్మాణం చేసేటప్పుడు మనం మొట్టమొదటగా ఆయం పెట్టే విధానంలోనే మనం జాగ్రత్తగా ఉండాలి. ఇటీవల నేను మిర్యాలగూడ వెళ్ళినప్పుడు కూడా ఒక గృహ నిర్మాణంలో నివసిస్తూ ఉన్నారు. ఇంకొక గృహం ఏర్పాటు చేయడానికి ప్లాన్ తీసుకుంటే అందులో ఆయం లెక్క కట్టారు, పెట్టారు ఒకళ్ళు వాస్తు చూసేటువంటి వారు. అందులో ఆయంలో మనకు కొన్ని వర్గులు ఉంటాయి, అన్ని మెన్షన్ చేయాలి. సరే, వాళ్ళకి వచ్చినట్టు పేపర్లో చూస్తే తిథి మెన్షన్ చేసి లేదు, తిథి అనేది మనకు రాయలా. తీరా ఆయం చెక్ చేస్తే నివసిస్తున్న గృహానికి తిథి అనేది, అట్లా కొత్తగా ఉన్న గృహానికి కూడా నువ్వు తిథి అనేది అమావాస్య అయింది. అంటే ఈ వర్గులలో తిథి అనేది అమావాస్యగా మారింది. అమావాస్యతో కూడుకున్న తిథితో ఉన్నటువంటి ఆయం సరైనది కాదు అంటాడు. కాబట్టి మనం ఏర్పాటు చేసుకున్న గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ఆయాన్ని ముందుగానే సరైన ఆయం నిర్ధారణ చేసే విధంగా ఏర్పాటు చేస్తే కొన్ని కొన్ని లోపాలను మనం సవరించే విధంగా కొన్ని కొన్ని లోపాలను కూడా అది దోషభూయిష్టం కాకుండా గృహంలో కొంత మటుకు ప్రశాంతతను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గృహ నిర్మాణాన్ని ముందుకు పెంచడం విషయంలో చాలా చాలా మనం ఆలోచన చేయడం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.